Biggest suspense thriller ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు రీజన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Reason one, privacy factor. Personal life ను హైప్ చేయకుండా ఫ్యామిలీ అప్రూవల్తో సైలెంట్ గా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. Reason two, brand value. Suspense create చేస్తే బజ్, బజ్ ఉంటే హైప్, హైప్ ఉంటే టీఆర్పీ పెరుగుతుంది. రీజన్ త్రీ చూస్తే మీడియా స్ట్రాటజీ. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి సినిమా ట్రైలర్ చూసినట్టు ఫీల్ వస్తుంది. మరి ఈ లవ్ స్టోరీ క్లైమాక్స్ అఫీషియల్గా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ అండ్ వాచ్. మీరు చెప్పండి, విజయ్ అండ్ రష్మిక Silence ఎందుకు? ప్రైవసీ కోసమా లేక హైప్ కోసమా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఫైర్ చేయండి. మరిన్ని టాలీవుడ్ బజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. లో బిగ్గెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు రీజన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Reason one, privacy factor. Personal life ను హైప్ చేయకుండా ఫ్యామిలీ అప్రూవల్తో సైలెంట్ గా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. Reason two, brand value. Suspense create చేస్తే బజ్, బజ్ ఉంటే హైప్, హైప్ ఉంటే టీఆర్పీ పెరుగుతుంది. రీజన్ త్రీ చూస్తే Media strategy. Last మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి సినిమా ట్రైలర్ చూసినట్టు ఫీల్ వస్తుంది. మరి ఈ లవ్ స్టోరీ క్లైమాక్స్ అఫీషియల్గా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ అండ్ వాచ్. మీరు చెప్పండి, విజయ్ అండ్ రష్మిక Silence ఎందుకు? ప్రైవసీ కోసమా లేక హైప్ కోసమా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఫైర్ చేయండి. మరిన్ని టాలీవుడ్ బజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. టాలీవుడ్లో బిగ్గెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు రీజన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Reason one, privacy factor. Personal లైఫ్ను హైప్ చేయకుండా ఫ్యామిలీ అప్రూవల్తో సైలెంట్గా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. Reason two, brand value. Suspense create చేస్తే బజ్, బజ్ ఉంటే హైప్, హైప్ ఉంటే టీఆర్పీ పెరుగుతుంది. రీజన్ త్రీ చూస్తే మీడియా స్ట్రాటజీ. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి సినిమా ట్రైలర్ చూసినట్టు ఫీల్ వస్తుంది. మరి ఈ లవ్ స్టోరీ క్లైమాక్స్ అఫీషియల్గా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ అండ్ వాచ్. మీరు చెప్పండి, విజయ్ అండ్ రష్మిక Silence ఎందుకు? ప్రైవసీ కోసమా లేక హైప్ కోసమా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఫైర్ చేయండి. మరిన్ని టాలీవుడ్ బజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి.
టాలీవుడ్లో బిగ్గెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు రీజన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Reason one, privacy factor. Personal life ను హైప్ చేయకుండా ఫ్యామిలీ అప్రూవల్తో సైలెంట్ గా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. Reason two, brand value. Suspense create చేస్తే బజ్, బజ్ ఉంటే హైప్, హైప్ ఉంటే టీఆర్పీ పెరుగుతుంది. రీజన్ త్రీ చూస్తే మీడియా స్ట్రాటజీ. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి సినిమా ట్రైలర్ చూసినట్టు ఫీల్ వస్తుంది. మరి ఈ లవ్ స్టోరీ క్లైమాక్స్ అఫీషియల్గా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ అండ్ వాచ్. మీరు చెప్పండి, విజయ్ అండ్ రష్మిక Silence ఎందుకు? ప్రైవసీ కోసమా లేక హైప్ కోసమా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఫైర్ చేయండి. మరిన్ని టాలీవుడ్ బజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. టాలీవుడ్లో బిగ్గెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. మీడియా స్ట్రాటజీ. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి సినిమా ట్రైలర్ చూసినట్టు ఫీల్ వస్తుంది. మరి ఈ లవ్ స్టోరీ క్లైమాక్స్ అఫీషియల్గా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ అండ్ వాచ్. మీరు చెప్పండి, విజయ్ అండ్ రష్మిక Silence ఎందుకు? ప్రైవసీ కోసమా లేక హైప్ కోసమా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఫైర్ చేయండి. మరిన్ని టాలీవుడ్ బజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. టాలీవుడ్లో బిగ్గెస్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో తెలుసా? విజయ్ రష్మిక వాళ్ళ పెళ్లి. ఇన్విటేషన్ సర్క్యులేషన్ అవుతున్నాయి. Udaipur wedding buzz, Hyderabad reception talk, కానీ ఇంకా ఆఫీషియల్ Silence. మరి ఈ డ్రామా అంతా ఎందుకు? ఫ్యాన్స్ షాక్ లో ఉన్నారు. శుభలేఖలు సర్క్యులేట్ అయ్యాయి, డేట్ ఫిక్స్ అయినట్టు వైబ్. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఉదయ్పూర్లో పెళ్లి, మార్చి నాలుగు హైదరాబాద్లో రిసెప్షన్ అంటున్నారు. కానీ విజయ్ రష్మిక సోషల్ మీడియాలో ఒక్క మాట కూడా లేదు. సీక్రెట్ గా పెళ్లి చేసుకునేది వరల్డ్ క్లాస్ మిషన్ లా మెయింటైన్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు రీజన్స్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. Reason one, privacy factor. Personal లైఫ్ను హైప్ చేయకుండా ఫ్యామిలీ అప్రూవల్తో సైలెంట్గా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. Reason two, brand value. Suspense create చేస్తే బజ్, బజ్ ఉంటే హైప్, హైప్ ఉంటే టీఆర్పీ పెరుగుతుంది. రీజన్ త్రీ చూస్తే మీడియా స్ట్రాటజీ. లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేస్తే ఫ్యాన్స్కి షాక్, సెలబ్రేట్ డబుల్ అవుతుంది. రీజన్ ఫోర్ చూస్తే అవాయిడ్ గాసిప్స్, రూమర్స్ కంట్రోల్ చేయడానికి అఫీషియల్గా స్టేట్మెంట్ డిలే చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. చివరికి పెళ్ళి అంటే ఒక ఫ్యామిలీ సెలబ్రేషన్, కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తే ఫ్యాన్స్కి.